కార్గిల్ యుద్ధ వీరులను దేశ ప్రజలు ఎప్పటికీ మరువబోరన్న ప్రధాని మోదీ. ఆర్టికల్ 370 రద్దు తర్వాతే జమ్మూ కాశ్మీర్లో అభివృద్ధికి బాటలు పడ్డాయంటూ ప్రకటన. సైన్యంలోకి యువతను తీసుకొచ్చేందుకే అగ్నివీర్ను చేపట్టామని వెల్లడి. పార్లమెంట్ ఉభయ సభల్లో బడ్జెట్పై రెండో రోజు కొనసాగిన చర్చ. రైతు, పేద ప్రజల వ్యతిరేక బడ్జెట్గా అభివర్ణించిన కాంగ్రెస్, భారత్ను మరింత బలోపేతం చేసేలా ఉందన్న బీజేపీ. నిరుద్యోగులు, విద్యార్థులకు తాను అండగా ఉంటానన్న సీఎం రేవంత్ రెడ్డి, అధికారంలోకి వచ్చిన 90 రోజుల్లోనే 31,000 ఉద్యోగాలిచ్చామని వెల్లడి. కాళేశ్వరంపై కాంగ్రెస్, బీఆర్ఎస్ పరస్పర విమర్శలు. ప్రాజెక్టు రాష్ట్రానికి భారంగా మారిందన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాజకీయ ప్రయోజనాల కోసమే విమర్శలు చేస్తున్నారన్న కేటీఆర్. ఈ నెల 28న ప్రసారం కానున్న మన్ కీ బాత్, దేశ ప్రజలతో ముచ్చటించనున్న ప్రధానమంత్రి, ప్రసారం చేయనున్న దూరదర్శన్, ఆకాశవాణి. లాభాలతో ముగిసిన దేశీయ స్టాక్ మార్కెట్లు. 1292 పాయింట్లు లాభపడిన సెన్సెక్స్, 428 పాయింట్లు ఎగబాకిన నిఫ్టీ. ప్యారిస్ వేదికగా అట్టహాసంగా ప్రారంభం కానున్న విశ్వక్రీడా సమరం. సర్వాంగ సుందరంగా ముస్తాబైన సెన్ నది పరిసరాలు.